Good afternoon all of you. Welcome to Anjan T V one News. దళితులను నమ్మించి మోసం చేశారు. న్యాయం జరిగే వరకు బాధితుల పక్షాన పోరాడతాం. ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకే హరి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఆత్మకూరు నందు దళితులను నమ్మించి మోసం చేసినారని, న్యాయం జరిగే వరకు బాధితుల పక్షాన పోరాడతామని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకే హరినాథ్ తెలియజేశారు.
అనంతపురం జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని దళితులైనటువంటి పెద్ద సర్దానప్ప, చిన్న సర్దానప్ప మరియు ఒన్నూరమ్మ వీళ్ళకి సంబంధించినటువంటి భూమి ఐదు ఎకరాలు ఉంటే ఆ ఐదు ఎకరాల్లో హైవేకు ఉండడం వల్ల చాలా విలువైన భూమి కాబట్టి మీ విలువైన భూమిలో పెట్రోల్ పంపు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, మీకు నేను సహాయం చేస్తానని చెప్పేసి ఒక అంటే బడమల నాగేంద్ర అనే వ్యక్తి రాజకీయ నాయకుడుగాను లేదంటే అన్ని రకాలుగా పరిచయాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళని నమ్మించి వీళ్ళతో అరవై ఒక్క లక్ష పెట్రోల్ బంక్ వేపిస్తానని చెప్పి తీసుకోవడం ఒక రకమైతే, మరియు ఇదే దళితుల ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే హైకోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఇరవై లక్షలు, మొత్తంగా కలిపితే అరవై ఎనభై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు ఈ నాగేంద్ర తీసుకోవడం జరిగింది. మరి ఈ నాగేంద్ర తీసుకొని రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే నాలుగు సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ డబ్బులు తీసుకొని ఈ ఒకవైపు ఉద్యోగాలు ఇప్పించలేదు, అక్కడ పెట్రోల్ బంకు కూడా ఓపెన్ చేయలేదు. మరి ఏం జరుగుతుందని చెప్పేసి మాలాంటి కుల ప్రజా సంఘాల దగ్గరకు వస్తే మరి ఈ నాగేంద్రని ప్రశ్నిస్తే నాగేంద్ర దాటివేసే విధంగా తప్పించుకునే విధంగా మాట్లాడడం జరుగుతుంది. దీంతో ఈ అమాయకులైనటువంటి దళితులకు నాగేంద్ర మోసం చేసిన విధానం అర్థమైపోయింది. మరి మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళని ఏదో అడిగే క్రమంలో వాళ్ళు ఏం చేసినారంటే ఇంతకుముందు కేవలం తెల్ల కాగితం పైన సంతకాలు పెట్టించుకొని వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. మరి ఈ మేమంతా కొంత పోయే క్రమంలో ఈ నోట్ పైన అంటే ఈ స్టాంప్ పైన వీళ్ళకి ఎనభై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు తిరిగి ఇస్తానని చెప్పేసి ఒకటి రాయించడం జరిగింది. మరి ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఇది బాధితులు దళితులు అయినటువంటి వీళ్ళు పోయి అడిగితే వాళ్ళని భయపెట్టి ఇబ్బంది పెట్టి నా మీద దాడి చేసినారని చెప్పేసి నన్ను చంపడానికి ప్రయత్నం చేసినారనేటువంటి కారణాలు చూపి ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఈ అమాయక దళితులపై కేసు కూడా నమోదు చేయించడం జరిగింది. మరి ఇట్లా చేసుకుంటూ పోతే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ నాగేంద్ర గతంలో కూడా మేము మా కుల కుల సంఘాలుగా మేము ఎవరి నాగేంద్ర ఏం చేస్తుంటాడని తెలుసుకుంటే ఇతని పనే ప్రజల్ని మోసం, అమాయక ప్రజల్ని మోసం చేయడం. ఇట్లా లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తాము, లోన్లు ఇప్పిస్తాము, ఇట్లా పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయిస్తామని చెప్పేసి నమ్మబలికించి లక్షల రూపాయలు అతను వసూలు చేసుకొని లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నట్లు మాకు తెలిసింది. మరి ఆయన చెప్పే క్రమంలో నేను మానవ హక్కుల సంఘంలో పనిచేస్తున్నాను, నేషనల్ లీడర్ నేనని చెప్పేసి ఈ అమాయక ప్రజలను కూడా భయపెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఎక్కడ పోయినా ఏమి చేసుకోలేరు, నేను ఇస్తే డబ్బులు తీసుకోవాలి లేకుంటే లేదనే రకంగా కూడా వాళ్ళని ఇప్పటికీ నాగేంద్ర భయపెట్టడం అనేది కూడా చాలా దుర్మార్గం. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దళితులు వాళ్ళకున్న విలువైన భూమిని అతను మాయలో పడి అమ్మేసిన.